మా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి బెయిల్ రావడం పట్ల మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు హర్షం వ్యక్తం చేశారు రాజకీయ ప్రేరేపిత కేసులో తొందరపాటు పనిచేయదని డీజీపీ గుర్తుపెట్టుకోవాలని హితవు పలికారు బెయిల్బుల్ సెక్షన్లో అర్ధరాత్రి అరెస్టులు చేయడం దారుణమని విమర్శించారు హైదరాబాద్ కోకాపేటలో నేతల నివాసం వద్ద హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి కేసులో నాయకులు చెబితే వినడం కాదరి చట్టాలకు లోబడి పని చేయాలన్నారు బెయిలబుల్ కేసులు అని తెలిసి పాడి కౌశిక్ రెడ్డిని రాత్రంతా ఇబ్బంది పెట్టారని హరీష్ రావు అన్నారు బెయిలబుల్ సెక్షన్లకు స్టేషన్ బెయిల్ ఇవ్వాలని సుప్రీంకోర్టు అనేక సార్లు చెప్పిందని గుర్తు చేశారు కానీ కావాలని పండగపూట డెకాయిట్లను టెర్రరిస్ట్లను అరెస్ట్ చేస్తున్నట్టు పెద్ద సంఖ్యలో పోలీసులు వెళ్లి అరెస్ట్ చేయడం దుర్మార్గమని మండిపడ్డారు రాజకీయ ప్రేరేపిత కేసులో ఎలా వ్యవహరించాలో అనే దానిపై పోలీసులకు డైరెక్షన్ ఇవ్వాలని డీజీపీని కోరుతున్నానని అన్నారు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ పండుగని కూడా చూడకుండా అరెస్టులు చేయడం మానుకోవాలని సూచించారు రాజకీయ ప్రేరేపితమైనటువంటి కేసుల్లో మీరు తొందరపడి కేసులు నమోదు చేయడం బేలబుల్ సెక్షన్స్ లో కూడా అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయడము రాత్రంతా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడము ఉదయాన్నే కోర్టుకు వెళ్తే బెయిల్ వచ్చింది ఇది చాలా సర్వసాధారణమైపోయింది అంటే ఇలా ఆలోచించాల్సిన అవసరం పోలీసులు కూడా ఈ రాజకీయ ప్రేరేపితమైన కేసుల్లో నాయకులు చెప్తే వినడం కాదు చట్టానికి లోబడి పనిచేయాలి మనకు కాన్స్టిట్యూషన్ ఉంది మనకు కొన్ని చట్టాలు ఉన్నాయి శాసనసభలో చేసుకున్న చట్టాలు ఉన్నాయి దానికి లోబడి పనిచేయాలి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ చాలా స్పష్టంగా బెయిలబుల్ సెక్షన్స్లో మీరు స్టేషన్ బెయిలే ఇవ్వండి అని కూడా చెప్పారు మీరు బెయిలబుల్ సెక్షన్స్లో కావాలని అంత పండగ పూట ఆ రాత్రి పూట ఏదో పెద్ద డెకాయిట్ను ఒక టెర్రరిస్ట్ను అరెస్ట్ చేసినట్టు ముప్పై ముప్పై ఐదు మంది పోలీసులు కౌశిక్ రెడ్డి మీద పడి అరెస్ట్ చేయడము ఆయనను తీసుకువెళ్ళి కరీంనగర్ పోలీస్ స్టేషన్లో రాత్రంతా దోమలు కుర్తా ఉంటే మీరు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు ఏం అవసరం ఉంటే రాత్రంతా కూర్చోబెట్టాల్సింది పండగ తెల్లారి మీరు అంత కావాలంటే అరెస్ట్ చేయడానికి ఏమైనా ఇబ్బంది ఉన్నదా ఏమైనా అడ్డంకులు ఉన్నాయా ఆయన ఏమైనా పారిపోతాడా ఆయన ఒక గౌరవ ప్రజాప్రతినిధి కదా అంటే ఇప్పటికైనా పోలీసులకు నేను డీజీపీని కోరుతా ఉన్నా మీరు పోలీసులకు ఒక డైరెక్షన్ ఇవ్వండి ఈ పొలిటికల్ మోటివ్ కేసుల్లో ఇలా ఎప్పుడు పడితే అప్పుడు అరెస్ట్ చేయడము అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయడము బండగపూట అరెస్ట్ చేయడము మానుకోవాలి అండ్ బెయిలబుల్ అఫెన్సెస్ ఉన్నప్పుడు స్టేషన్ బెయిల్ ఇవ్వడం అనేటువంటిది సరి అయినటువంటిది మీరు ఏం ప్రయత్నం చేస్తుండ్రు రేవంత్ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కౌశిక్ మీద అక్రమ కేసులు బనాయిస్తూ బనాయిస్తూ ఇరవై ఎనిమిది కేసులు ఉన్నాయి ఇతని రిమాండ్కి పంపాల్సిందే అని మాట్లాడుతున్నారు ఎవరు పెట్టింది ఇరవై ఎనిమిది కేసులు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాకముందు కౌశిక్ రెడ్డి గారి మీద ఒక్క కేసు కూడా లేదు ఈ కేసులన్నీ ఎప్పుడు పెట్టినారు ప్రశ్నిస్తా ఉన్నాడు కౌశిక్ రెడ్డి ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు కనుక ఆయన మీద ఈ రోజు మీరు అక్రమ కేసులు పెట్టారు ఈ ఇరవై ఎనిమిది కేసులు కూడా మీరు పెట్టినటువంటివే నిన్న కూడా కరీంనగర్ కలెక్టర్ గారి ఆహ్వానం మీదకు ఆయన మీటింగ్కి వెళ్ళాడు ఆయనేమి పిలువని పేరంటానికి పోలేదు ఆయన మీటింగ్కు ఆహ్వానితుడు ఆ మీటింగ్లో ఒక సభ్యుడిగా నువ్వు ఏ పార్టీ తరఫున మాట్లాడుతున్నావు అని అడిగాడు ఇందులో తప్పేముందండి ఒక కౌశిక్ రెడ్డే కాదు కదా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అడుగుతూనే ఉంటారు ఈ పది మంది శాసనసభ్యులు పార్టీ మారిన ప్రతి ఒక్కరిని అడుగుతూనే ఉంటారు ఇప్పుడు ఆ మీటింగ్లో సంజయ్ గారు నేను బీఆర్ఎస్ పార్టీ బట్టలు అని మాట్లాడితే డెఫినెట్గా అడుగుతారు కదా నువ్వు గెలిచిందే బీఆర్ఎస్ పార్టీ మీద నువ్వు బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద కారు గుర్తు మీద కేసీఆర్ గారు బొమ్మ పెట్టుకొని గెలిచి బీఆర్ఎస్ పార్టీ బట్టలు అన్నప్పుడు నువ్వు ఏ పార్టీ తరఫున మాట్లాడుతున్నావు అని కౌశిక్ రెడ్డి అడగడంలో తప్పేముంది ఇది కౌశిక్ రెడ్డి ఒక్కడే కాదు రాష్ట్రంలో ప్రజలందరూ అడుగుతూ ఉంటారు నిజంగా డెఫినెట్గా కౌశిక్ రెడ్డి ప్రశ్నించడంలో తప్పు లేదు అంత మాత్రాన ప్రశ్నిస్తే మూడు